ఆత్మగౌరవం కోసం
మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చీరాల నియోజకవర్గం నుంచి మనందరం కరతాళ ధ్వనుల ద్వారా స్వాగతం సుస్వాగతం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చీరాల విచ్చేస్తున్నారు.
దయచేసి రోడ్డు మీద ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడాను బాబు గారు వచ్చేసారండి, ముందుకు రావాలి. కొంచెం దయచేసి ముందుకు రావాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాం. రోడ్డు మీద వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. ఇటువైపు కనీసం అర కిలోమీటర్ పైన ఉన్నారు. అందరూ కూడా.
దయచేసి క్రమశిక్షణతోటి వేదిక మీద మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నామండి. దయచేసి మీ స్థానాల్లో కూర్చోవాలి. లా కాలా ఓకే, అటు వెళ్తున్నారు ఏదో.
దయచేసి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు.